స్వర అభితో ఇలా అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు నేను ఇక్కడ ఉన్నానని ఈ అడ్రస్ నీకు ఎలా తెలిసింది అని చెప్పి అంటుంది. అది విని అభి మౌనంగా కాశీ వైపు చూస్తూ ఉంటాడు. అది చూసి స్వర ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కాశీ, ఇతనికి నువ్వే నువ్వే నా అడ్రస్ చెప్పింది? ఈ అడ్రస్ చెప్పడానికి నీకు ఎంత ధైర్యం? అతను ఇక్కడికి వచ్చాడంటే ఏం చేస్తాడో నీకు తెలుసా అని చెప్పి కాలర్ పట్టుకొని కాశీని నిలదీస్తూ ఉంటుంది. అది విని కాశీ ఇలా అంటూ ఉంటాడు. ఏంటక్క అలా అంటావు? అతను ఎంతైనా సరే బాబీకి తండ్రే కదా, కన్న తండ్రి దగ్గరుండి వెతుకుతానంటే నువ్వెందుకక్క కాదంటున్నావని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వర ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఇతన్ని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు? ఇతను చేసిన మోసాలు ఏవి నీకు తెలియదు, ఎంత మోసగాడో నీకు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కాశీ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇతను నాతో పాటు బాబీని వెతకాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఏం చేస్తాడో తెలుసా? బాబీని నాతో పాటు నెతికి బాబీ దొరకగానే బాబీని తీసుకుని నా కళ్ళు కప్పి ఫారెన్ వెళ్ళిపోతాడు. నాకు తెలుసు, ఇతని ప్లాన్లన్నీ నాకు తెలుసు, ఇతను చేసే పనులన్నీ నాకు తెలుసు. అందుకే ఇతన్ని ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అభి అని చెప్పి స్వర అభితో అంటుంది. అది విని అభి అయితే లేదు స్వర, నువ్వు నన్ను నమ్ము స్వర, నేను మారాను, ప్లీజ్ స్వర అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో స్వర అయితే ఒక్కసారిగా నేను నిన్ను నమ్మను, నీ మాటలు వినను, నువ్వు ఇక్కడి నుండి వెళ్తావా లేదంటే మెడపట్టుకుని బయటకు గెంటేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ కాశీ, ఇతను వెళ్ళేలా లేడు, మనమే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోదాం పద, నువ్వు త్వరగా తిను, బాబీని వెతకడానికి వెళ్దామని చెప్పి అంటుంది. లేదక్క నాకు కూడా తినాలనిపించడం లేదు, పద వెళ్దామని చెప్పి అంటాడు. సరే పద, ఇంటికి తాళం వేసుకొని వెళ్ళిపోదాం, అప్పుడు ఇతను ఎక్కడికి వెళ్తాడో వెళ్ళని అని చెప్పి స్వర అయితే కాశీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. స్వర స్వర ఆగు, స్వర ఆగు అన్నా సరే ఆగకుండా స్వర అయితే కాశీని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో అభి అయితే ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. If you like this video please subscribe.